హాయ్ అండి, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటనుకుంటున్నారా? చూడండి, మన ఛానల్లోకి వచ్చేసి మీకు ఒక మంచి బ్యూటిఫుల్ వీడియోని అయితే తీసుకొచ్చేసానండి. ఇక్కడైతే చెన్నైకి మా సిస్టర్ వాళ్ళు అయితే వచ్చారండి. అంటే శారీ కట్టుకుంది మా పెద్ద సిస్టర్ అనమాట, డ్రెస్ వేసుకుంది మా చిన్న సిస్టరు. అయితే వీళ్ళు వచ్చేసి సమ్మర్కి ఒక వెకేషన్ లాగా అయితే వచ్చారండి. ఫ్రంట్ రెడ్ డ్రెస్ వేసుకున్న బాబు మా చిన్నక్క వాళ్ళ బాబు. వీళ్ళు వచ్చేసి మీకు తెలిసిందే కదా. ఇక్కడైతే మేము జయచంద్రంకి అయితే వెళ్తున్నామండి. అంటే మా పెద్దక్క వచ్చేసి ఫస్ట్ టైం చెన్నైకి అయితే వచ్చిందండి. మేము 10 ఇయర్స్ అవుతుంది చెన్నైలో ఉంటాం. మా పెద్దక్క వచ్చేసి ఇప్పుడే వచ్చారనమాట. తనని చెన్నైలో ఉన్న ప్రతి ఒక్క ప్లేసెస్ కూడా చూయింతాము అని చెప్పేసి ఈవినింగ్ టైంలో అయితే బయలుదేరామండి. బయట ఎండలు బగబగ మండిపోతున్నాయి. వాళ్ళు వచ్చిన 2 డేస్ అయితే మామూలుగా లేదండి, విపరీతంగా అల్లాడిపోయారనమాట వచ్చాక. ఎందుకంటే మనకి వాళ్ళు వచ్చిన 2 డేస్లో మనకి ఇక్కడ ఆంధ్రాలో వర్షం అయితే పడింది. అందుకని చెప్పేసి 2 డేస్ మాకు బాగా ఎండలు బాగా ఎక్కువైతే ఉన్నాయి. వచ్చాక 2 డేస్ బాగా ఇబ్బంది అయితే పడ్డారు. ఇక్కడైతే ఈవినింగ్ టైం వచ్చామండి. ఈవినింగ్ టైం రావటం వలన చూడండి క్లైమేట్ అసలు మామూలుగా లేదు. చూడండి, మనం ఎప్పుడు వచ్చే జయచంద్రన్ సూపర్ మార్కెట్ అనమాట. అంటే జయచంద్రన్ మార్కెట్ టెక్స్టైల్ అంటారండి. ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్కరిని కూడా ఫస్ట్ టైం అయితే ఇక్కడికే తీసుకొస్తానండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఐటమ్ అనేది ఇక్కడే దొరుకుతుంది, మీకు తెలిసిందే కదా. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. మీ అందరూ కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఆ వీడియో అనేది ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి పిల్లలు చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారండి. అది ఈవినింగ్ టైం కదా వెళ్ళింది, కాకపోతే కొంచెం క్లౌడ్ ఎక్కువగానే ఉంది. ఎందుకంటే ఇక్కడ మాత్రం సమ్మర్ టైం కాబట్టి, అదిగాక ఈవినింగ్ వెళ్ళాం కదా, క్లౌడ్ ఎక్కువగానే ఉంటుంది. కానీ తప్పదు కదా, వీళ్ళందరికీ కూడా అన్ని ప్లేసెస్ చూపించాలి అని చెప్పేసి కొన్ని కొన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి. మొత్తం కూడా వీళ్ళు 4, 5, 6 డేస్ అయితే ఉన్నారండి. 6 డేస్ వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను మెల్లమెల్లగా. ఎందుకంటే ఎలక్షన్స్ కాబట్టి ఊరైతే వచ్చామండి, ఓటు వేయాలి కదా, ఓటుని మనం వినియోగించుకోవాలి కాబట్టి ఓటు వేయడానికి అయితే వచ్చాము. ఇక్కడ షాపింగ్ అయితే చేస్తున్నారు. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ రెండో వీడియో అయితే ఉంటుందండి, ఎవరూ కూడా మిస్ అవ్వద్దు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ క్లిక్ చేయండి, వీడియో అనేది మిస్ అవ్వకుండా చూడండి. ఓకేనండి, వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. మీరందరూ కూడా సమ్మర్లో ఎక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు ఏంటి అనేది కామెంట్ అయితే చేయండి. Please do like, share and subscribe. Don't miss in second video. ఓకేనా? Thank you for watching. Take care. Bye bye. Next video మళ్ళీ.